మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు కలిగిన వారందరూ ఈ కేవైసీ త్వరితగతిన పూర్తి చేయించుకోవాలని మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ ఏవో మహాలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ ఏవో మహాలక్ష్మి ఉపాధి హామీ జాబ్ కార్డులు కలిగిన వారందరికీ ఈ కేవైసీ చేసే కార్యక్రమంపై ముఖ్య సూచన చేశారు. ఈ సందర్భంగా ఆమె ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు కలిగిన వారందరికీ ఈ కేవైసీ తప్పనిసరి అని, ప్రభుత్వం ఉపాధి హామీతో పారదర్శకత కోసం ఈ కేవైసీ ప్రవేశపెట్టిందని, దీని ప్రధాన లక్ష్యం జాబ్ కార్డు కలిగిన వారందరూ ఈ కేవైసీ చేయించుకుంటే రేపు వారు పనులకు వెళ్ళినప్పుడు వారి హాజరు మాత్రమే నమోదవుతుందని, ఒకరి బదులు ఇంకొకరు పనికి వెళ్లడం కానీ హాజరు వేయడం కానీ ఉండదని, కావున ప్రతి ఒక్కరూ జాబ్ కార్డు కలిగిన వారు ఈ కేవైసీ చేయించుకోవాలన్నారు. మండలంలో మొత్తం జాబ్ కార్డు కలిగిన వారు పదహారు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది ఉన్నారని, ఇందులో తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఐదు మందికి ఈ కేవైసీ చేశామని, మిగిలిన ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు మంది కూడా వెంటనే ఈ కేవైసీ చేయించుకోవాలని ఆమె కోరారు. ఈ కేవైసీ కోసం ఆధార్ కార్డు లింక్ చేసిన ఫోన్ నెంబర్ తీసుకొని ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా ఈ కేవైసీ చేయించుకోవాలని కోరారు.
కొమరోలు మండలం నందు ప్రస్తుతము ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రాంలో జాబ్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి వేతనదారునికి ఈకేవైసీ చేయడం జరుగుతుంది. మొత్తం మండలంలో ఇప్పటికీ పదహారు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది వేతనదారులు ఇప్పుడు జాబ్ కార్డు తీసుకొని ఉన్నారు. అందులో ఇప్పటి వరకు మనము తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఐదు మందికి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మిగతాది ఇంకా ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు మంది బ్యాలెన్స్ ఉన్నారు. ఈ మొత్తం కూడా ఈ ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు మంది కూడా మనకు తొందరలో ఒక పది పదహైదు రోజుల్లో ఈ ఈకేవైసీ మొత్తం కూడా కంప్లీట్ చేయమని చెప్పేసి మనకు పై అధికారుల నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఈ ఈకేవైసీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ ఇప్పుడు ప్రజెంట్ ఈకేవైసీ చేసుకున్నటువంటి వేతనదారులు రేపు పనికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి పనికి వెళ్ళినప్పుడు మాత్రమే అక్కడ మనకు హాజరు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ వేరే వ్యక్తి అతని పేరు మీద గిన అక్కడికి వెళ్ళినట్లయితే గిన ఈకేవైసీ చేయించుకోకపోతే వేరే వారికి కూడా మనకు అక్కడ అటెండెన్స్ హాజరు తీసుకోకుండా ఉండడం కోసం, పారదర్శకత కోసం మనం ప్రభుత్వం వాళ్ళు ఈ ఈకేవైసీ అనే విధానాన్ని మనకు తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మన వేతనదారులు ఎవరైతే జాబ్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ ఈకేవైసీ చేయాలంటే వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఒకటి తీసుకొని మీ క్షేత్ర సహాయకుడైనటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వద్దకు వెళ్ళినట్లయితే వాళ్ళకు మనం ఈ ఈకేవైసీ చేయడానికి ఒక యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ యాప్లో పంచాయతీని మనం కొట్టంగానే సంబంధిత జాబ్ కార్డులన్నీ మనకు డిస్ప్లే అవుతాయి. ఆ జాబ్ కార్డు కొట్టి అతని ఆధార్ కార్డును ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆ వ్యక్తి ఐరిష్ను మనం క్యాప్చర్ చేసినట్లయితే అది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే గిన మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానం అన్ని పంచాయతీల్లో ఉన్నటువంటి వేతనాల వేతనదారులందరికీ కూడా ప్రాసెస్లో ఉంది. ఇంకా ఎవరైనా ఇవి ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవ్వకుండా చేసుకోకుండా ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా చేసుకుంటేనే రాబోయే కాలంలో మనం ఎన్ఆర్ఈజీఎస్ పనులకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.